రామ్టాక్కి తిరిగి స్వాగతం. మనం దేశ విభజన అనగానే భారత్ పాకిస్తాన్ విభజనగానే అనుకుంటున్నాం. వాస్తవానికి బ్రిటిష్ ఇండియా చాలా సువిశాలమైనది. ఎందుకంటే ఇది ఇటువైపు దుబాయ్ నుంచి ఇటువైపు రంగూన్, సింగపూర్ దాకా ఉండేది. మొత్తానికి పాలన ఢిల్లీ నుంచి జరిగేదే, అది మర్చిపోవద్దు. ఈ మొత్తానికి పాలన, ఈ భూభాగం మొత్తానికి కూడా పాలన ఢిల్లీ నుంచి జరిగేది. ఇది కొన్ని ప్రావిన్సెస్గా డివైడ్ అయింది. ప్రధానంగా ఇప్పుడున్న భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, బర్మా అంటే మయన్మార్, వీటిల్లో ప్రావిన్సెస్ ఉండే. మిగతా చోట్ల అంటే ఈ ప్రావిన్సెస్ ఒక్క రోజులో ఎవాల్వ్ కాలేదు. సో విడిపోయేటప్పటికి 17 ప్రావిన్సెస్ ఉన్నాయి. అందుట్లో మేజర్ ప్రావిన్సెస్ 7, బర్మాది కనుక్కుంటే 8. దాంతోపాటు కొన్ని రక్షిత రాజ్యాలు ఉన్నాయి, ప్రొటెక్టరేట్స్ అంటారు, బ్రిటిష్ ప్రొటెక్టరేట్స్. అవి కూడా ఆల్మోస్ట్ వీళ్ళ అధీనంలో ఉంటాయి. ఏంటో ఒకసారి చూద్దాము. సిక్కిం, కోర్స్ ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత 1975లో భారత్ తోటి విలీనం చెందింది. ఇప్పుడు రాజ్యంగా లేదు, అది సపరేట్ స్టేట్గా లేదు. భూటాన్, బెలూచిస్తాన్, ఇది 1937 వరకు ప్రొటెక్టరేట్గా ఉండేది, బ్రిటిష్ ప్రొటెక్టరేట్గా ఉండేది. 1937 యాక్ట్లోనే పొరపాటు జరిగింది అనేది బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఒప్పుకున్నారు. ఇదే మాట జిన్నా కూడా అప్పట్లో మళ్ళీ బెలూచిస్తాన్ని సపరేట్ కావాలని అడిగినప్పుడు కూడా ఇదే మాట చెప్పాడు. ఎందుకు నేను చెప్తున్నా అంటే ఇది ప్రొటెక్టరేట్ యాక్చువల్గా. ఇవాళ బెలూచిస్తాన్ స్వాతంత్రానికి కావలసిన భూమికి అక్కడ ఉంది. తర్వాత సంధి రాజ్యాలు, Trucial States అంటారు. అంటే ఇప్పుడున్న గల్ఫ్ స్టేట్స్ ఏదైతే ఉన్నాయో, UAE correct చెప్పాలంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్సే ఒకనాటి Trucial States. తర్వాత Qatar, Bahrain, Kuwait, Aden. Aden చాలా ముఖ్యమైన నగరం, చాలామందికి తెలియపోవచ్చు. అది ఏడెన్ను ఒకనాడు బ్రిటిష్ ఇండియాలో అత్యంత, మనం ఇప్పుడు ఎందుకు ఎవరు మహాత్మా గాంధీతో సహా ఎవరు వెళ్ళినా ఇంగ్లాండ్ వెళ్ళేటప్పుడు అక్కడ ఆగేవాళ్ళు, ఏడెన్ దగ్గర ఆగి దానికి ఏడెన్ ఒక ట్రాన్సిట్ పాయింట్ అనమాట. అది భారత్ ఎంతోమంది ఉండేవాళ్ళు, గుజరాతీలు, పార్సీలు విపరీతంగా ఉండేవాళ్ళు అప్పట్లో. మహాత్మా గాంధీ వెళ్తే ఓ వేలాది మంది, అసలు ఆ రోడ్లు పట్టలేదు, అంతటి ఇది ఉన్నటువంటి ప్రాంతం అది. ఇవి ప్రొటెక్టరేట్స్. ఇవి కాకుండా ఇన్ఫార్మల్ ప్రొటెక్టరేట్స్ కొన్ని ఉన్నాయి. అంటే సంధులేం లేవు, కానీ వాళ్ళు వైస్రాయ్ కిందనే ఉంటారు. ఎందుకంటే ఇండియన్ ఆర్మీ, దాన్ని ఇండియన్ పొలిటికల్ సర్వీస్ అంటారు, వీళ్ళే డీల్ చేసేవాళ్ళు దాన్ని కూడా.
ఇన్ఫార్మల్ ప్రొటెక్టరేట్స్ని ఎట్లానో ఇన్ఫార్మల్ ప్రొటెక్టరేట్స్ అవి ఏంటంటే ఆర్మీ అంతా వీళ్ళే ప్రొవైడ్ చేసేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళే, బ్రిటిష్ ఇండియా ఆర్మీ. అది మస్కట్ అండ్ ఒమన్, నేపాల్, ఈ రెండు కూడా దానికి ఆ దీని కిందనే ఉండేవి. తర్వాత ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, భారత ఉపఖండం, భారత ఉపఖండం అంటాం. బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిన ఇక్కడ రెండు దేశాలను డైరెక్ట్గా బ్రిటిష్ ఇండియా కింద పెట్టల వాళ్ళు, కావాలని పెట్టలేదు. ఆ రెండు ఏంటంటే శ్రీలంక, మాల్దీవ్స్. ఆరు కోర్స్ శ్రీలంక వచ్చి 1948లో స్వాతంత్రం వస్తే మాల్దీవ్స్కి 1965లో స్వాతంత్రం ఇచ్చారు. కానీ ఈ రెండు ఎప్పుడూ కూడా బ్రిటిష్ ఇండియాలో భాగస్వామ్యం కాదు. భారత ఉపఖండంలో భాగమైనా కూడా వ్యూహాత్మకంగా పక్కనే ఉంచుకున్నారు, క్రౌన్ కాలనీ కిందను ప్రొటెక్టరేట్ కిందను ఉంచుకున్నారు వాళ్ళు. సరే, ఇది కాక ఇప్పుడు మనం ఇంకొన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు మనకి బ్రిటిష్ ఇండియాలో ఇందాక నేను చెప్పాను కదా, సింగపూర్ను కోట్ చేశాను. ఎందుకన్నానంటే బ్రిటిష్ ఇండియాలో భాగంగా British South East Asia settlements ఉండేవి. అందులో ఏంటంటే ఇప్పుడున్న పనాంగ్, సింగపూర్, మలక్కా అంటే మలేషియా, సింగపూర్ అనుకోండి, ఇవి ఒకనాడు బ్రిటిష్ ఇండియా ఢిల్లీ పాలన కిందనే ఉండేవి. ఇవన్నీ ఎప్పుడు దాకా ఉండేవంటే 1867 దాకా ఉండేవి. డచ్ తోటి స్ట్రైట్ సెటిల్మెంట్ చేసుకొని బ్రిటిష్ వాళ్ళు వీటిలో అప్పుడు దీన్ని సపరేట్గా వాళ్ళు డైరెక్ట్గా అడ్మినిస్ట్రేషన్ చేశారు క్రౌన్ కాలనీ కింద. అప్పటిదాకా ఇవి బెంగాల్ ప్రెసిడెన్సీ కిందనే ఉన్నాయి ఇవి, కాబట్టి దాని కిందనే రూలింగ్ చేసేవాళ్ళు. అట్లనే ఇంకొకటి ఉండేది సోమాలి ల్యాండ్ అని. అది 1888 నుంచి 1898, ఎక్కువ కాలం లేదు, 10 సంవత్సరాలు ఏడెన్నే దాన్ని నడిపేది పాలన అంతా కూడా. Aden anyway British India protectorate. Aden ఏంటి తెలుసా, ఇంకోటి బాంబే ప్రావిన్స్లో భాగం అది. ఇవేమో అటు బెంగాల్ ప్రావిన్స్లో భాగం అయితే ఏడెన్ వచ్చి బాంబే ప్రెసిడెన్సీలో భాగం. సో అటువంటిది ఏడెన్ నుంచే సోమాలిల్యాండ్ కూడా ఉండేది. అది 1898లో దాన్ని కూడా సపరేట్ చేశారు. సో ఇదండి ఇంతకుముందు జరిగింది. సరే, ఇప్పుడు 1937 వరకు నేను చెప్పినవన్నీ రంగూన్ నుంచి దుబాయ్ వరకు అన్నీ కలిసి ఉన్నాయి. కువైట్ దాకా, నిజంగా చెప్పాలంటే కువైట్ దాకా అన్నీ బ్రిటిష్ ఇండియా కిందే ఉండాయి. వైస్రాయ్ కిందనే ఇండియన్ పొలిటికల్ సర్వీసే వీటిని చూసేది, ఇండియన్ ఆర్మీనే ప్రొటెక్ట్ చేసేది వీటన్నిటిని కూడా. సో ఇందుట్లో రంగూన్ నేను చెప్పాను కదా, రంగూన్ అతిపెద్ద నగరం అప్పట్లో. న్యూయార్క్ సిటీ తర్వాత కూడా దాని గురించి చెప్పుకునేవాళ్ళు, అంత ఫ్లరిషింగ్ సిటీ అది. అందులో మోర్ దాన్ 50% మన ఇండియన్స్ ఉండేవాళ్ళు, ముఖ్యంగా తమిళియన్స్, తెలుగు వాళ్ళు వీళ్ళందరూ ఉండేవాళ్ళు.
సో బర్మాలో అదొక చరిత్ర. నేను అంతకుముందు ఒక వీడియో కూడా చేశాను. చెట్టియార్స్ అక్కడ ఎక్కువ భాగం ల్యాండ్ ఆక్యుపై చేసి వడ్డీ వ్యాపారాలు చేసి వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చింది. కాకపోతే స్టార్టింగ్లో అంత దీంట్లో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు ఇది వన్ సైడ్ లవ్ లాగా ఉంది. వాళ్ళేమో ఇండియాలో ఉండాలని కోరుకున్నారు, ఇండియాలో ఉండాలని కోరుకున్నారు. కానీ మన మహాత్మా గాంధీ అక్కడికి వెళ్ళి 1929లో మీరు మా దాంట్లోకి వద్దు, మీరు సపరేట్ దేశంగా ఉండండి అని చెప్పి కోరాడు. అక్కడ ఒక మహాత్మా ఉన్నాడు, మహాత్మా ఒట్టావా అని. ఆయన ఇండియాలో ఉండటం కోసం పెద్ద ఉద్యమే నడిపాడు. ఆయన హిందూ మహాసభ అధ్యక్షుడిగా కూడా చేశాడు. ఆయన బుద్ధిస్టు చేసి ఒక గాంధీ ఇచ్చిన స్టేట్మెంట్కి వ్యతిరేకంగా కూడా ఇండియాలో కూడా నిరసన ప్రదర్శన జరిపారు, భారత్లో ఉండాలి అని చెప్పి. సరే, తర్వాత కరువు రావటం, మొత్తం పరిస్థితులన్నీ మార్పులు వచ్చినాయి. కానీ భారత్ తనంతట తాను దాన్ని వద్దనుకుంది. భారత్ అంటే భారత్ అంతే కాదు, కాంగ్రెస్ నాయకత్వం ముఖ్యంగా గాంధీ, ఆయన చెప్పిన లాజిక్ చాలా ఆశ్చర్యంగా ఉంది. మహాభారత భూ సరిహద్దులే మన సరిహద్దులు అంటే బర్మా అప్పుడు మహాభారతంలో చెప్పలేదు కాబట్టి అది మన సరిహద్దు కాదు అంటాడు. మరి అటువంటప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మన సరిహద్దా? ఆఫ్ఘనిస్తాన్ ప్రత్యేక దేశంగా ఉంది కదా, అది మహాభారతంలో చాలా గాంధార దేశం కదా అది. మరి అటువంటప్పుడు అది మన దాంట్లో తెచ్చుకుందామా? మీనింగ్లెస్ ఆర్గ్యుమెంట్ దానికి. ఓకే, ఒప్పుకుంటాను, కోర్ భారతీయ వారసత్వం అనేది మన భారత్ పాకిస్తాన్, ఉమ్మడి పాకిస్తాన్ భారత్లో ఉండేది అంటే ఒప్పుకుంటాను నేను దానికి. అంతేగాని బర్మాని వద్దని చెప్పుకోవటానికి మహాభారతాన్ని కోట్ చేసి వద్దని చెప్పుకోవటం అనేది మీనింగ్లెస్. అది గాంధీజీ చేసిన నా దృష్టిలో అది అనవసరమైనటువంటిది చేశాడు. తర్వాత వచ్చిన పరిణామాల్లో అది 1937లో బర్మాని మొట్టమొదట విడదీశారు. నేను పాత వదిలిపెట్టండి, సింగపూరు, సోమాలిలాండ్ ఎప్పుడయో కాబట్టి అవి పక్కన పెట్టేసేసిన 20వ శతాబ్దంలో జరిగింది. 1937 దాకా అన్నీ కలిసే ఉన్నాయి. 37లో మొట్టమొదటిసారి బర్మాని విడదీశారు. రెండోది, చాలామందికి ఇది తెలియని విషయం ఏంటంటే, ఇది శ్యామ్ డార్లింపుల్, విలియం డార్లింపుల్ కొడుకు రాసిన పుస్తకంలో చాలా స్పష్టంగా రాసుకొచ్చింది ఏంటంటే, ఈ పర్షియన్ గల్ఫ్ స్టేట్స్ ఏదైతే ఉన్నాయో అది ఇందాక ఇప్పుడు చెప్పాను కదా, ఏదైతే UAE కానీ, ఖతార్ కానీ, బహ్రెయిన్ కానీ, కువైట్ కానీ, అట్లానే informal protectorate Muscat and Oman కానీ, ఇవన్నీ బ్రిటిష్ ఇండియా కింద ఉండేవి. 1940 బర్మా పోయినా కూడా ఇవి మాత్రం బ్రిటిష్ ఇండియా సూపర్విజన్ కిందనే ఉండేవి, ఢిల్లీ పాలన కిందనే ఉండేవి. అందుకనే మూమెంట్ ఉండేది, జనాలు అటు ఇటు. 1947 ఏప్రిల్ 1న ఎటు భారత్కి స్వాతంత్ర్యం ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసుకున్న తర్వాత వాటిని బ్రిటిష్ ఇండియా నుంచి సపరేట్ చేశారు.
సో విభజనలో బర్మాను ఒకదాన్ని 1937లో భారత్ నుంచి సపరేట్ చేస్తే, 1947 ఏప్రిల్ 1లో ఈ గల్ఫ్ దేశాలన్నింటినీ భారత్ నుంచి విడదీశారు. అంటే మనకి స్వాతంత్రం ఇచ్చేటప్పటికి అవి ఇంకా బ్రిటిష్ ఇండియా కింద ఉన్నాయనుకోండి, అప్పుడు భారత్ కిందకే వస్తాయి కదా, అది వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు అట్టు పెట్టుకోవాలి కాబట్టి దాన్ని ఇది చేశారు. అది ఈరోజు అది రెండో విభజన. మూడోది వచ్చేసరికి భారత్ పాకిస్తాన్ విభజన. అది అందరికి తెలిసిందే, నేను చెప్పాల్సిన పని లేదు. Of course it is a core ancient Bharat, దానికేం డౌట్ లేదు దానికి. కాకపోతే ఆ ఆర్గ్యుమెంటే నేను ఒప్పుకోలేకపోయాను. సరే, ఏదైతే ఇప్పుడు ఈ బ్రిటిష్ ఇండియా, సింగపూర్, మలేషియా ఎప్పుడో కాబట్టి పక్కన పెట్టేస్తే 1937 తర్వాత విభజించబడినటువంటి బ్రిటిష్ ఇండియా 12 దేశాలుగా అవతరించింది. 12 దేశాలుగా. అవేంటో నేను స్లైడ్స్లో ఇచ్చాను, చూసుకోండి. కొన్ని ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 1947లోనే, అంటే గల్ఫ్ దేశాలన్నీ ఏప్రిల్ 1న అయిపోయినాయి, మన ఏమో ఆగస్టు 15న అయింది, ఈ బర్మానేమో 1937లో అయింది. అయితే వీటికి స్వతంత్రం రావటం మాత్రం అన్నీ ఒక్కసారి రాలేదు. ఒక్కసారి చూసుకోండి, అవి రకరకాల టైంలో స్వతంత్రం వచ్చింది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి. బంగ్లాదేశ్ ఒక్కటే బ్రిటిష్ నుంచి కాదు, పాకిస్తాన్ నుంచి విడిపోయింది 1971లో. ఇవన్నీ కూడా అప్పుడు అప్పటి 12, ఇప్పుడున్నటువంటి 12 స్వతంత్ర దేశాలు ఇవి. ఏది ఏమైనా ఒక్కటైందంటే ఈ 12 దేశాలైనా అప్పటి 2 దేశాలు సింగపూర్, మలేషియా అయినా, ఎందుకంటే ఇవాళ మనకి ఎక్కడికి వెళ్ళినా ఇండియన్ డయాస్పోరా ఎందుకు కనపడుతుందంటే బ్రిటిష్ ఇండియా టైంలో కూడా వేలాది మంది ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మూవ్ అవుతూ ఉండేవాళ్ళు. ఏడనైతే చెప్పాల్సిన పని లేదు, ఈవెన్ మిగతా గల్ఫ్ దేశాల్లో కూడా. అందుకని ఈరోజు కూడా మన వారసత్వాలు, మన సంబంధాలు ఇవన్నీ కనపడతా ఉంటాయి, కనెక్షన్స్ కనపడతా ఉంటాయి ఈ దేశాల్లో. వీటిని మనం ప్రత్యేకంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటిల్లో కొన్నింటిని మనం మిస్హ్యాండిల్ చేశామనేది నాకు అనిపిస్తూ ఉంది. ఒకటి, మయన్మార్ని మనం గనక అసలు సీరియస్గా మన దాంట్లో ఉండాలనేది ఏ రోజు కూడా బ్రిటిష్ వాళ్ళకే మనం వద్దని చెప్పిన తర్వాత అది పోగొట్టుకున్నాం. రెండోది బెలూచిస్తాన్ రెండుగా విభజించినప్పుడు కూడా 1937 వరకు ప్రొటెక్టరేట్గా ఉన్నటువంటి బెలూచిస్తాన్ని ఏదో పొరపాటు జరిగింది చట్టంలో, మేము సరిదిద్దుతాం స్వాతంత్రం ఇచ్చేటప్పుడు చెప్పింది బ్రిటిష్ ఇండియా మోసం చేస్తే మన దగ్గరకు వచ్చి అభ్యర్థన చేస్తే మనం దాన్ని కాదనటం అనేది నెహ్రూ బ్లండర్స్లో ఒకటి.
కోర్స్ నేపాల్ భూటాన్ల గురించి చెప్తారు, అది ఇంకొకసారి మనం మాట్లాడుకుందాం. ఏది ఏమైనా నా పాయింట్ ఏంటంటే ఇవాళైనా సరే చూడండి, యుఏఈ తోటి మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అయ్యాం, ఇది ఒకనాడు మన బ్రిటిష్ ఇండియాలో భాగస్వామ్యమే. తర్వాత ఒమన్ తోటి అవుతున్నాం, ఇది మన బ్రిటిష్ ఇండియాలో భాగస్వామ్యమే. బర్మా దగ్గర కాలాదాన్ ప్రాజెక్టు మనం కడుతున్నాం, అది బ్రిటిష్ ఇండియాలో భాగస్వామ్యందే. అట్లానే ఇప్పుడు India Middle East Europe economic corridor ఒకటి మనం ఒప్పందం చేసుకున్నాం, అది కూడా ఆల్మోస్ట్ బ్రిటిష్ ఇండియా వారసత్వంలో నుంచి భాగస్వామ్యం అది కూడా. కాబట్టి ఈ బంధం ఏంటంటే కొత్తది కాదు, ఇది పురాతన బంధం. అది చెప్పాలని నేను మీకు ఇదంతా కూడా నేరేషన్ ఇవ్వటం జరిగింది. కాబట్టి బ్రిటిష్ ఇండియా అనేది ఎన్నో విభజనలు జరిగింది. భారత్ పాకిస్తాన్ విభజన అందుట్లో అత్యంత ముఖ్యమైనది. మిగతావి కూడా తీసి పారాయాల్సినవి అయితే కాదు. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.